Praise lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, సామెతల గ్రంథం 12 అధ్యాయం 26 వచనము. నీతిమంతుడు తన పొరుగువానికి దారి చూపించును, భక్తిహీనుల ప్రవర్తన వారిని దారి తప్పించును. నీతిమంతుడు, దేవుని నమ్మిన ప్రతి బిడ్డ నీతిమంతుడే. తన పొరుగువానికి కీడు చేయాలన్న ఆలోచన దేవుని బిడ్డలకు రాదు. ఎప్పుడైనా మేలు చేయాలని ఆశిస్తారు. ఎందుకంటే దేవుని భయము వారిలో ఉంటుంది, దేవుని ప్రేమ ఉంటుంది. నలుగురికి మంచి చేయాలి అని ఆశిస్తారు. దేవుడంటే తెలియని బిడ్డ దేవుని గురించి ఏం చెప్పగలడు? ఇద్దరు గ్రుడ్డివాళ్ళు వెళ్ళి గుంటలో పడినట్లు దేవుని తెలియని ప్రతి బిడ్డ ముందుగా మనుషుల సహాయాన్ని కోరతారు. ఏ దారి వెళ్ళాలో తెలియదు, ఎన్నో ఇబ్బందులకు గురి అవుతారు. కానీ దేవుడు తెలిసిన బిడ్డ ముందుగా దేవుని సహాయాన్ని కోరతారు. దేవుని సహాయాన్ని పొందుకొని ప్రతి బిడ్డను నీతి మార్గంలో నడిపిస్తారు. ప్రతి ఒక్క సహాయాన్ని త్వరగా దేవుని యొద్ద నుంచి పొందుకుంటారు. హల్లెలూయా.